పారిజాతం అయితే ఇంకా కార్తీక్ దీప విషయంలో తనేదో పెద్ద గొప్ప పని చేశానని చెప్పనని ఇంక వెర్రవీగుతూ నాతో పెట్టుకుంటే ఇలాగే జరుగు జరుగుతుంది మనవడా అని చెప్పనని అంటూ ఉంటే, నీకేదో పోయే కాలం దగ్గరకు వచ్చిందని నా మా నాకు సిక్స్త్ సెన్స్కి వచ్చింది అంటే నన్ను ఈరో ఇప్పుడు ఎవరు నన్ను పట్టుకోలేరు, అందులో ఈ పారిజాత స్కెచ్ వేసిందంటే అది కరెక్ట్గా జరిగి తీరాలి అని చెప్పని ప్రకటబాలన్నీ పలికి ఇంకా పక్కకైతే ఇంకా కార్తీక్ వాళ్ళ నాన్న ఫోన్ చేశాడని వెళ్ళి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. చూసావాళ్ళుడు, నేను గట్టిగా ఊపిరి పీలిస్తే ఏం జరుగుతుందో అని చెప్పి అన్నట్టుగా ఊపిరి పీల్చేటప్పటికి ఇంకా చెప్తూ తను కూడా చెప్తూ ఉంటాడనమాట. నా మొదటి భార్యని నన్ను విడదీసింది, ఇప్పుడు సుమిత్రని అలాగే దశరథ విషయంలో కూడా విడిపోయేలా చేస్తుంది, ఆ దీప ఏ ఇంట్లో అడుగు పెడితే ఇంకా అలాగే జరుగుతుందని అంటే ఇంకా గట్టిగా ఊపిరి పీల్చిన ఊపిరి పీలిస్తేనే ఇంకా ఏది పనులైనా అయిపోతాయి అన్న పారిజాతం అయితే మచ్చవెక్కుతుంది. ఇంకా శివనారాయణ అయితే గమ్ముగా ఉంటాడా? ఇంకా శివ ఇంకా నువ్వు ఏమన్నా పడుచు పిల్లవనుకుంటున్నావా, ఏది పడితే అది చేసి ఊపిరి పీల్చాను ఇటు జరిగింది అని చెప్పి అనడానికి చూస్తే నవ్వు నవ్వుపోతారు అని చెప్పని అంటూ ఉంటే నేనేదో పడ్డానులే అండి గమ్ముగా ఉండండి అని చెప్పని ఇంకా సర్ది చెప్తుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య అయితే ఇంకొంచెం బాగుంటుందన్నమాట ఆ కామెడీ. ఇంకా దీప అయితే బాధపడుతూ ఉంటుంది కార్తీక్ దగ్గర, నా వల్లే అమ్మా నాన్నకి గొడవలు వస్తున్నాయి, నేను తెలిసే ఇంత గొడవ జరిగిందంటే నేను రాకముందు ఇంకెంత పెద్ద గొడవ జరుగుతుంది బావా అని చెప్పని ఇంకా కార్తీక్తో బాధపడుతూ ఉంటే ఇంకా జోష్న అయితే కార్తీక్ దగ్గర చూసావా ఇప్పుడు నీ భార్యని ఎట్టా చేశాను అని చెప్పనంటే ఇప్పటికైనా నువ్వు ఒప్పుకున్నావు చిన్న మరదలా దీప నా భార్య అని, ఇదే ఫిక్స్ అయిపోతే నీ భ నీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పనంటే అది ఎప్పటికీ జరగదు, ఆ దీప మీద నాకు చాలా పగుంది అంటే ఏమిటా పగ అంటే మా మా నాన్ని కాల్చాలని చూసింది అని చెప్పనంటే దీపయ్యి అసలు పా దీపయ్యి తప్పులే కాదు, నువ్వు చేసిన తప్పుల కంటే ఈ పెద్ద తప్పులు కాదంటే నా గురించి తెలిసి మాట్లాడుతున్నాడా లేక తెలియక మాట్లాడుతున్నాడా అని జోష్న కొంచెం కంగారు పడుతుంది. అప్పుడు ఇంకా నవరాత్రులు అయిపోయేలోపు ఒక్కొక్క అవతారంలో మొత్తం నీ బండారం బయట పెడతానని చెప్పని ఇంకా కార్తీక్ అయితే జోష్నకు వార్నింగ్ ఇస్తాడు.